మనం ఎంతో మందిని రోజు కలుస్తూ ఉంటాం. వారితో మాట్లాడుతూ ఉన్నప్పుడు ఏదైనా ఎవరైనా మనల్ని నిందించినా లేక ఆరోపించినా మనకు ఇమీడియట్‌గా మనం రైట్ అని ప్రూవ్ చేసుకోవాలి అనుకోని ఆ మాటలు ఎలా మారిపోతాయంటే గొడవల దాకా కూడా వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. సో, అటువంటి గొడవ సిట్యుయేషన్ వచ్చినప్పుడు అక్కడ ఉన్న వాతావరణం అంతా ఎంతో బాధాకరంగా మారిపోతుంది. సో, అలాంటి గొడవలు వచ్చినప్పుడు ఏ వ్యక్తితో అయినా మనం ఎలా deal చేయాలి? గొడవలు అనేవి సహజమే. కానీ ఆ గొడవలు వచ్చినప్పుడు మనం ఒకటి గుర్తుకు పెట్టుకోవాలి. నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడే ధన్యుడు సుమతి అని. అంటే ఎటువంటి సిట్యుయేషన్‌లో అయినా ఎదుటి వ్యక్తిని నొప్పించక, మనము బాధపడకుండా ఆ సిట్యుయేషన్‌ని స్మూత్‌గా ముందుకు తీసుకెళ్లే వారే గ్రేట్ పర్సన్స్, ధన్యులు అని చెప్పారు. ఏదైనా గొడవ వచ్చినప్పుడు అసలు ఎలా deal చేయాలి అంటే మొట్టమొదటిది ఎవరైనా మనల్ని నిందించినా, ఆరోపించినా అందులో నిజం ఉందా? అబద్ధం ఉందా? అన్నది మన మైండ్‌కి ప్రశ్నించుకోవాలి. ఒకవేళ నిజం ఉంది అంటే ఆ నిందలో కానీ, ఆరోపణలో కానీ దాన్ని ఫస్ట్ యాక్సెప్ట్ చేయాలి. యాక్సెప్ట్ చేసి ఆ నిందని ఏదైతే వేశారో దాని గురించి ఆలోచించి దాన్ని మంచిగా మార్చుకోవటానికి ప్రయత్నించాలి. మన జీవితము ఉన్నదే మనల్ని మనం చేంజ్ చేసుకోవటానికి. ఎవ్వరూ ఇక్కడ పర్ఫెక్ట్ కాదు. ఎవ్వరూ అందరూ మంచిగా ఏమీ ఉండరు. ప్రతి మనిషిలో మంచి చెడు రెండు ఉంటాయి. కాబట్టి ఒకవేళ మనం తప్పు చేసి ఉంటే దాన్ని యాక్సెప్ట్ చేసి దాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించాలి. లేదు మనం తప్పు చేయకుండా నిందించారు, ఆరోపించారు అన్నప్పుడు ఫస్ట్ థింగ్, ఫస్ట్ టిప్ ఏంటి అంటే ఈ గొడవలు రాకోకుండా ఉండటానికి మనము కూల్గా, కామ్గా ఉండటానికి ప్రయత్నించాలి. ఎస్, కోపం అనేది వస్తుంది, మన తప్పు లేకున్నా ఎవరైనా ఏమైనా అంటే. బట్ ఆ కోపం కనుక మనం అలానే కంటిన్యూ చేస్తే మనకే తెలియకుండా మనం ఎన్నో మాటల్ని అనేస్తామన్నమాట. అలా ఎన్నో మాటల్ని అన్నప్పుడు ఆ మాటల్లో నిజమున్నా లేకున్నా ఎదుటి వ్యక్తి ఎంతో బాధపడతారు. ఆ తర్వాత మనం కూడా ఎంతో పశ్చాత్తాపడతాం, అయ్యో అలా ఎందుకన్నాను, అలా అనుండకూడదు కదా అని. కానీ ఒక్కసారి మాటని వదిలేసిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోవటం చాలా కష్టం కదా. అందు గురించి కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి, సహనాన్ని కోల్పోకూడదు. ఈ కోపాన్ని కంట్రోల్లో పెట్టుకోవాలి అంటే ఎయిదర్ మీరు నంబర్ కౌంటింగ్ చేసుకోవచ్చు మనసులో, లేదా ఆ ఎదుటి వ్యక్తి ముందు మనకు చేసిన మంచిని రీకాల్ చేసుకుంటూ ఉండొచ్చు అన్నమాట. అప్పుడు మనకి కోపం అనేది రాదు.
ఇక రెండవ టిప్ వచ్చి, యూజువల్గా అలా ఎవరైనా నిందించినా ఆరోపించినా మనకి సహనం అయితే కోల్పోతాము. కానీ మనం అబద్ధం మాత్రం ఎప్పుడే కానీ చెప్పకూడదు. అబద్ధం చెప్పామనుకోండి, మన పాయింట్ ప్రూవ్ చేసుకోవటానికి కానీ దేనికైనా ఒక్క అబద్ధం కవర్ చేసుకోవటానికి మళ్ళీ మనం నెక్స్ట్ అబద్ధాలు చెప్తూ చెప్తూ ఉండాలి. ఏ అబద్ధం చెప్పానా అని దాని గురించి ఆలోచించి గుర్తుకు పెట్టుకొని ఇవంతా అవసరమా? నిజం చెప్పేశామనుకోండి, ఎదుటి వ్యక్తి యొక్క థింకింగ్ మన చేతుల్లో మన కంట్రోల్లో ఉండదు కాబట్టి వారిష్టం. బట్ మనకైతే మనశ్శాంతి అనేది లభిస్తుంది అన్నమాట. సో ఎప్పుడే కానీ ఎటువంటి గొడవ సిచ్యుయేషన్లో అయినా నిజమే చెప్పండి. మీకు నష్టం జరుగుతుంది అని తెలిసినా కూడా నిజమే చెప్పండి. ఎందుకంటే ఆ గొడవ తర్వాత ఇద్దరు తప్పకుండా ఆలోచించుకుంటారు, ఎందుకు ఇలా అయిపోయింది అని చెప్పి. ఆలోచించినప్పుడు ఎదుటి వ్యక్తికి అర్థమైపోతుంది, ఈ వ్యక్తి ఇప్పుడు కావాలి అంటే అబద్ధం కూడా చెప్పి ఉండొచ్చు, కానీ చెప్పకుండా నిజమే చెప్పారు అంటే వీరు నమ్మకస్తులు అన్న భావన ఎదుటి వ్యక్తిలో పడిపోతుంది అన్నమాట. ఆ తర్వాత ఈ గొడవ అంతా కూల్ అయిన తర్వాత నెక్స్ట్ టైం కలిసినప్పుడు మీ రిలేషన్షిప్ అనేది ఇంకా బలపడుతుందే కానీ అది వీకన్ అనేది అవ్వదన్నమాట. మనం బంధాలు బంధుత్వాలు పెంపొందించుకుంటూనే పోవాలి కానీ విడగొట్టుకోవటం చాలా ఈజీ, కలపటం అనేది చాలా కష్టం అన్నది ఎప్పుడు గుర్తు పెట్టుకుంటూ ఏ గొడవ వచ్చినా కూడా ఈ రెండు మాత్రం అవాయిడ్ చేయండి. కోపాన్ని తగ్గించుకోండి, కంట్రోల్లో పెట్టుకోండి, అబద్ధము అస్సలు ఆడకండి. ఇలా చేసిన వారే ధన్యులు అన్నమాట, గ్రేట్ పర్సన్స్ అని కూడా చెప్పొచ్చు. మీరు కూడా ఆ ధన్యుల జాబితాలోనే ఉండాలి, గ్రేట్ పర్సన్స్గా నిలవాలి అని కోరుకుంటూ thank you for watching. All the best. Practice these two. Bye.